Hello friends, welcome to our channel. మనకి ఆనందాన్నిచ్చే పని చెయ్యాలి అంటే మనమేం చెయ్యాలి? వచ్చిన పని, నచ్చిన పని చెయ్యాలి. నచ్చినవి ఏంటి, వచ్చిన పని ఏంటి అంటే తెలిసిందే కదా. మనకి ఇష్టమైన నచ్చిన పని చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఆనందం రెట్టింపు అవుతుంది. అలానే నేను కూడా అంతేనండి. ఇదిగో ఇలా చీరల్ని ప్రిప్లేటింగ్ చేస్తూ నాకు వచ్చిన పని, నాకు నచ్చిన పని, అందుట్లోనూ ఈరోజు ఈ చీరను చూస్తేనే అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందో అని అనిపించింది. ఇప్పుడే ఈ కొంచానికే భలే ఉంది అన్న ఫీలింగు మీకు కూడా అనిపిస్తుందా? అయితే ఉండండి, ఈ శారీని అలా ఓపెన్ చేసేదానికన్నా ముందుగా ఈ పూలని నేను ఎలా తయారు చేశాను అన్న వీడియోస్ చాలా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. జిప్సం ఫ్లవర్స్తో శారీకి మ్యాచింగ్గా ఎంత చక్కగా కలర్ కాంబినేషన్ డై చేశానో చూసారు కదా. ఇప్పుడు అసలు విషయానికి వస్తాను. ఈ చీరని మళ్ళీ ఇంకొకసారి ఎందుకో మీతో అలా షేర్ చేసుకోవాలని అనిపించి చీరను ఊడదీయకుండానే ఆ శారీ కలర్ కాంబినేషన్ గమనించారా? అలానే వీటిని రింగ్ నాట్స్ అంటారు. అలానే చిన్న చిన్న అంటే ఆ చీరకు తగ్గట్టుగా కలర్ కాంబినేషన్తో మగ్గం వర్క్ చేయించి మరీ ఈ శారీకి అటాచ్ చేశారని అర్థమైంది. మీకు ఇంకా డౌట్గా ఉందా? అయితే ఇదిగోండి, ఒక్కసారి గమనించండి, నిదానంగా చూడండి. పమిటి కొంగు నేను ఇప్పుడు అసలు ఎటు నుంచి ఎటు పమిటి కొంగు వచ్చింది, కట్టు చెంగు వచ్చింది అన్నది కూడా అర్థం కానట్టుగా అనిపించింది స్టార్టింగ్ ఓపెన్ చేసిన తర్వాత. తీరా అంటే చీరను అలా ఓపెన్ చేసిన తర్వాత అర్థమైపోయింది, చక్కగా నాలుగు వైపులా మంచిగా బార్డర్ని ఇలా సెట్ చేశారు అని అనిపించింది. అలానే ఇప్పుడు ఈ శారీని కొంచెం కొంచెం అంటే కొంచెం డిఫరెంట్గా చీరనైతే మడతేస్తున్నానండి. పమిటి కొంగుని చూశారు కదా, ఎంత చక్కగా ఎంత బాగుందో. డిఫరెంట్గా ఎప్పుడు చేసినట్టే కదా శారీ ప్రిప్లేటింగ్, ఏంటి కొత్తగా ఏం చేస్తున్నారు అన్న డౌట్ కూడా మీకు వస్తుంది. సరే, స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుందండి. ఇప్పుడు షోల్డర్ పొడవు ఎంత కావాలి ఏంటి అన్నది తెలిసిందే కదా, 40నా 41 42 43. నేనైతే 41 పెట్టాను. చూడండి, ఇంకొకసారి గమనించండి, చెక్ చేసేసేయండి నేను ఎలా పిన్నిస్ పెట్టాను అన్నది. అంతే, నా శారీ మెజర్మెంట్స్ కంప్లీట్ చేసేసుకున్నానండి. ఏంటి, కుచ్చిళ్ళ దగ్గర పిన్నిస్ పెట్టాలి, మిడిల్లో పిన్నిస్ పెట్టాలి. అదేనండి, కట్టుజంగి దగ్గర ఒక పిన్నీసు, మిడిల్లో ఒక పిన్నీసు పెట్టడం లేదండి నేను. వర్క్ను చూసారా ఎలా ఉంది? పూసలతో, చెమ్కీలతో, చక్కగా రింగ్ నాట్స్తో, కలర్ కాంబినేషన్తో చక్కగా వర్క్ ఎక్స్ట్రా బార్డర్కి కుట్టి ఆ బార్డర్ని ఈ శారీకి ఇదిగో ఇలా సెట్ చేశారు. ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ ఎన్ని పెడుతున్నాను చూస్తున్నారా? 5 6 పెడుతున్నాను చీరకు తగ్గట్టుగా. అలానే నాకు ఎవరైతే ఇచ్చారో ఈ శారీ, ఆ శారీకి ఇట్లానే సేమ్ ఇన్ని ప్లీట్స్ చాలని చెప్పారు. అంతేనండి, నేను చక్కగా అన్ని ప్లీట్స్తో చక్కగా షోల్డర్ ప్లీట్స్ పెట్టాను. ఎప్పుడూ చెప్పేటట్టేగా కొత్తగా మీరేం చెప్పారు అని అనుకుంటున్నారు కదా, అందుకేనండి ఈసారి ఈ చీరని నేను చేసేటప్పుడు ప్లీటింగ్ ఎలా చేశాను ఏంటి అన్నది చివరి దాకా చూస్తేనే మీకు తెలుస్తుందని కూడా చెప్పాను. సరే, నేను చెప్పాలనుకున్న విషయం ఒకటి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇటు ఈ చీరని ప్లీటింగ్ చేస్తూనే నా మనసుకి ఎందుకో ఈ కొటేషన్ మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. నచ్చిన పని ఎవరి కోసము వదులుకోకు. అర్థమైందా? నచ్చిన పని ఎవరి కోసము వదులుకోకు. వచ్చు కదా అని ఏ పని ఫ్రీగా చెయ్యకు. అదేనండి, నాకు ఈ వర్క్ వచ్చు నేను చేసేస్తాను అని చెప్పి హడావిడి హడావిడిగా మనం చేసేసామనుకోండి, నిన్నెవరు చేయమన్నారు, నేనేమన్నా అడిగానా అని అడిగి అని అనేవాళ్ళు కూడా ఉంటారు. అవునా కదా? అలానే ఒకరి కోసం వదులుకునేంత గొప్ప బంధాలు మన దగ్గర లేవు. అంటే నీకొచ్చు కదా నాకు రాదు కదా, అరే నీకు రాకపోయినా పర్లేదు నేను చేస్తాను కదా, అరే నీకు రాదు కదా నేనే చేస్తాను కదా అని అనుకుని, అబ్బా మన కోసం ఇంత త్యాగం అంటే ఇంత మంచిగా హెల్ప్ చేసింది అని ఫీల్ అయ్యేవాళ్ళు ఎవరూ లేరు. అలానే ఇంకొక విషయం చెప్తానండి, నీ కష్టానికి కృతజ్ఞత చూపించే మనుషులే లేరండి ఇప్పుడు. నిజంగానేనా? నిజమేనా కాదా? ఎవరికి వాళ్ళకి ఆలోచించుకోండి, మనకే తెలిసిపోతుంది. అరే నిజమే కదా, నేను ఇంత హార్డ్ వర్క్ చేశాను, ఇంత కష్టపడ్డాను, కనీసం కృతజ్ఞత అవసరం లేదు, గుర్తించలేదే అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఇప్పుడున్న రోజుల్లో అసలు ఈ జనరేషన్లోనే మనకి లేరు అని అనిపిస్తుంది. అందుకే నచ్చిన పని ఆనందంగా, ఇష్టమైన పని ఇష్టంగా చేసామనుకోండి, ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది కదా. మళ్ళీ ఇంకొకసారి చెప్పనా, నచ్చిన పని ఎవరి కోసం వదులుకోకు. అంటే నీకు నచ్చిందనుకోండి ఆ పని వేరే వాళ్ళకి ఇష్టం లేదు అని చెప్పి ఆగిపోయావనుకో, నువ్వు వెనకబడిపోతావు అని అర్థం. అలానే వచ్చు కదా అని చెప్పి మీ పని ఎవరికి ఫ్రీగా అస్సలు చేయమాకండి. అదేనండి, ఇప్పుడున్న రోజుల్లో డబ్బుంటేనే మనకి విలువ గౌరవం అన్నట్టు మన చుట్టుపక్కల మనవాళ్ళు, అందుట్లో నువ్వు ఉన్నావు నేను ఉన్నాను, అవునా కదా? అందుకే చెప్పింది నేను. అలానే ఒకరి కోసం వదులుకునేంత గొప్ప మనసు, గొప్ప బంధాలు కూడా మన దగ్గర లేవు. అలానే నీ కష్టానికి గుర్తించి కృతజ్ఞత చూపించే వాళ్ళే అసలు మన చుట్టుపక్కల ఎవ్వరూ లేరు అని అర్థమండి. ఏంటి చాలా పెద్ద కొటేషన్ చెప్పానా? మరి స్టార్టింగ్ స్టార్టింగ్ అదేనండి నేను చెప్పింది. నచ్చిన పని వచ్చిన పని ఎవరి కోసం ఎవ్వరము వదులుకోవద్దు. మనకి ఇష్టమైందా చక్కగా చేసుకో, హ్యాపీగా ఫీల్ అవ్వు. నచ్చిన పని నచ్చినట్టు చేసుకుంటూనే అందులో మన సంతోషాన్ని వెతుక్కోవాలి అని చెప్పి నేను చెప్పిన నా ఫీలింగ్. నేనైతే అంతేనండి. నాకు ఇప్పుడు ఈ శారీని చూడంగానే ఎంత మంచిగా ఎంత ఫీలింగ్ బాగుందో. ఎప్పుడో నేను 2003లో మగ్గం వర్క్ చేస్తున్న టైంలో ఇదిగో ఇలా రింగ్ నాట్స్తో చక్కగా పూసలు చెమికలతో చక్కగా వర్కులు చేసుకున్నాను.
ఒక 2 సంవత్సరాల నుంచేనండి నేను వర్క్స్ అంటే మగ్గం వర్క్ ఆపేసింది. ఇప్పటిదాకా చేస్తూనే ఉన్నాను. అంటే ఎన్ని సంవత్సరాలు, దగ్గర దగ్గర 20, 22 సంవత్సరాలు నేను చేస్తూనే ఉన్నాను మగ్గం వర్క్స్. 20 సంవత్సరాలు. ఇప్పుడు ఎందుకు వదులుకున్నాను అంటే వర్క్స్ పెరిగినాయండి, బోల్డన్ని వర్క్లు పెరిగినాయి. మరి కొత్త వర్క్ కొత్త కొత్తగా మనం చేస్తున్నప్పుడు పాత వర్క్ని వదిలేస్తామా? వదిలేయం కదా. కానీ కుదిరినప్పుడు ఎప్పుడో చేసుకోవచ్చు అన్నట్టు అలా ఆపేసేసాను. ఇందాక ఈ శారీని కొంచెం డిఫరెంట్గా ఫోల్డింగ్ చేస్తున్నాను అని చెప్పాను చూసారా. కుచ్చిళ్ళకి నేనేమన్నా కుచ్చిళ్ళు పెట్టేస్తానా? పెట్టలేదు కదా. అంటే ఈ మేడం గారికి అప్పటికప్పటికి కుచ్చిళ్ళకి అలా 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 నడుముకి అదే కట్టుజంగు దగ్గర దోపేసేసి చుట్టూ కుచ్చిళ్ళు పెట్టేసేసి ఆ తర్వాత షోల్డర్ ప్లీట్స్ ఎలా సెట్ చేయాలి అన్న దానికోసం కుచ్చిళ్ళు అవసరం లేదు అని చెప్పడం వల్ల ఓన్లీ షోల్డర్ ప్లీట్స్కి ఐరన్ చేసి ఇదిగో ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేశానండి. ఎలా ఉంది? కొత్తగా ఏం చేయలేదు కదా. కాకపోతే ఏంటంటే అచ్చంగా నేను ఎలా అయితే చీరని ప్రీప్లేటింగ్ చేస్తే ఎంత చక్కగా బాక్స్ ఫోల్డింగ్ వచ్చిందో అంతే చక్కగా ఈ శారీని మంచిగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను అని ఫీల్ అవుతూ ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందులోనూ ఈ శారీ వర్క్ శారీ చూడంగానే నాకు నా చిన్న అంటే ఈ 2002, 2003లో అంటే ఎన్ని సంవత్సరాల క్రితం నాకు మగ్గం వర్క్ వచ్చు, ఆ టైంలో నేను కుట్టుకున్న నా శారీస్, నా బ్లౌజులు ఇవన్నీ గుర్తుకొచ్చి హ్యాపీగా అలా ఐరన్ చేస్తూనే చక్కగా మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేయటం, మీదుగా ఇలా కవర్లో సర్దటం. నేను చెప్పిన కొటేషన్ మీకు అర్థమైందా? మనకు వచ్చిన పని ఎవరి కోసం ఆపుకోవాల్సిన పని లేదు. మన పని మనం హ్యాపీగా సంతోషంగా అలా అని హార్డ్ వర్క్ చేయకుండా సుఖంగా సంతోషంగా మన వర్క్ మనం చేసుకున్నాం అనుకోండి, ఫుల్ హ్యాపీయే కదా. నేను హ్యాపీ, మీరు హ్యాపీ. అదేనండి నేను ఎందుకు హ్యాపీ, ఇంత మంచి వీడియో మీతో షేర్ చేసుకున్నాను అనని. చాలా సింపుల్గా బాక్స్ ఫోల్డింగ్ చేశానని మీకు కూడా హ్యాపీ అనిపిస్తుంది, చాలా సింపుల్గా అని చెప్పి అందుకని ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నానండి. నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ఈ ఐరన్ బాక్స్ చూసారా, క్రాంప్టన్ ఐరన్ బాక్స్, అలానే ఆ పూలని చూసారు.